సో సార్, దీంతో పాటు నేను విన్నాను, అంటే మీరు ఎన్నో స్కూళ్ళల్లో కానివ్వండి, ఇన్స్టిట్యూషన్స్లో కానివ్వండి, మీరు సెమినార్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అంటున్నారు కదా. సో ఎలా సార్, అంటే అది రియల్గా మీరు ఇప్పుడు చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే అది చాలా ముఖ్యం కూడా. అండ్ ఇంకా కొన్ని ఇన్స్టిట్యూషన్స్ కూడా చేయకపోయి ఉంటే గినా ఖచ్చితంగా చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎలా సార్ దీని ప్రాసెస్ ఎలా అంటారు?
జనరల్గా ఇక్కడ మీకు ఒక జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ ఒక ఆర్గనైజేషన్ ద్వారా నేను ఒక ట్రైనర్గా అందులో సర్టిఫికేషన్ పొంది ఉన్నాను.
ఓకే.
మేము 2002 నుంచి అందులో నెంబర్గా కొనసాగుతూ 2004 నుంచి అందులో సర్టిఫైడ్ సాఫ్ట్ స్కిల్ ట్రైనర్గా ఒక రికగ్నిషన్ పొందాం.
Okay.
సో జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ ఒక సామాజిక బాధ్యతగా ఆలోచించి స్కూల్స్లో పిల్లలకి ఎంపవరింగ్ యూత్ అనే ఒక ప్రోగ్రామ్ చేస్తుంటాం.
ఓకే.
అంటే 21st century leadership training programme, దాన్ని పేరు మార్చుకొని ఎంపవరింగ్ అంటే పిల్లల్లో కొన్ని మార్పులు తీసుకురావడం కోసం కొన్ని శిక్షణా శిబిరాలు నిర్వహిస్తూ ఉంటాం.
Oh nice.
ఇది గవర్నమెంట్ స్కూల్స్కి వాళ్ళకి మనం ఫ్రీగా చేస్తుంటామండి. ఎందుకంటే Lions Club, Rotary Club, Vasavi Club వాళ్ళు స్పాన్సర్ చేస్తూ ఉంటారు.
Okay. Sponsor చేస్తుంటారు.
అదేవిధంగా ఈ ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేస్తుంటారు. అంటే స్కూల్ పరంగా కొన్ని క్లాసెస్ ఉంటాయి. అంటే పిల్లలకి ఏం చెప్తారంటే టైం అంటే బేసికల్గా నో your self, నీ గురించి నీకేం తెలుసు.
ఓకే.
ఇప్పుడు ప్రతి వస్తువుకు ఒక వాల్యూ ఉంటుంది కదండి.
Yes.
Value నీ బాడీకి నీకు వాల్యూ ఉందా లేదా, నీ బ్రెయిన్కి వాల్యూ ఉందా లేదా, నీ సమయానికి వాల్యూ ఉందా లేదా.
Yes.
సో వాల్యూ ఫర్ you, నీ తాలూకా వాల్యూ ఎంత అనే దాని గురించి చెప్తాం.
Okay. Okay.
అలాగే నీకున్న బలం ఏంటి, బలహీనత ఏంటి, ఎయిమ్ అంటే ఏంటి, గోల్ అంటే ఏంటి, Object అంటే ఏంటి, డ్రీమ్ అంటే ఏమిటి, డిజైర్ అంటే ఏమిటి చెప్తాం.
Okay.
అంటే Difference చెప్తాం.
Okay.
ప్రతి వ్యక్తికి ఒక గోల్ సెట్ చేసి ఆ గోల్ని ఎట్లా రీచ్ కావాలో చెప్తాం. అలాగే టైంని, సమయపాలన, టైం మేనేజ్మెంట్. అలాగే స్ట్రెస్ అనే పదం ఎక్కువ వినిపిస్తుంది, స్ట్రెస్ మేనేజ్మెంట్. అలాగే 10 మందితో కలిసి ఉండేదానికి human relations, intra personal skills అంటామండి వీటి గురించి.
Yes.
అలాగే దేశభక్తి గురించి, దేశాన్ని మనం ప్రేమించాలి, దేశాన్ని గౌరవించాలి, మన దేశానికి సంబంధించిన మహానుభావులను గుర్తు తెచ్చుకోవాలి.
Okay. Right.
అంటే వ్యక్తిగతం, కుటుంబం, సమాజం, దేశం, వీటన్నిటి పట్ల అవగాహన కల్పించి శిక్షణా శిబిరాలు మేము రెగ్యులర్గా నిర్వహిస్తూ ఉంటాం.
సమాజం, దేశం.
స్కూల్ వాళ్ళు మమ్మల్ని పిలుస్తూ ఉంటారు, కాలేజ్ వాళ్ళు పిలుస్తూ ఉంటారు. వాళ్ళకు ఒక ప్యాటర్న్లో సంవత్సరంలో ఒక 3 రకాల కార్యక్రమాలు మేము నిర్వహిస్తూ ఉంటాం.
సో కెరియర్ గైడెన్స్ కూడా ఉంటుంది ఇంకా వీటితో పాటు.
ఎస్, వన్ why not. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటే కెరీర్ గైడెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది అంటే చాలా మంచి ప్రశ్న అడిగారు మీరు, this right time. Career guidance అన్న దాని గురించి మాట్లాడుతున్నప్పుడు అండి, తల్లిదండ్రులు అందరూ ఏమనుకుంటారంటే ఎక్కువ మార్కులు వచ్చాయి కదా పిల్లలందరికీ, మీరు వీళ్ళ పేర్లన్నీ నోట్ చేసుకోండి సార్. ఎవరెవరైతే 590 మార్కులు దాటాయో మొత్తం మీకు ఒక లిస్ట్ వస్తుంది కదా సార్, మొత్తం లిస్ట్ రాసుకోండి.
అవునండి.
నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి ఇంటర్మీడియట్ రాస్తారు కదా, ఒకసారి ఇంటర్మీడియట్ వాళ్ళు ఫస్ట్ ఇయర్ రాసిన తర్వాత వాళ్ళ మార్కులను చూడమనండి సార్.
అవును. ఎస్.
అంటే 100 మందిని తీసుకోండి, అది ఆంధ్రానా రాయలసీమనా తెలంగాణ పక్కన పెట్టండి, గవర్నమెంట్ స్కూలా ప్రైవేట్ స్కూలా పక్కన పెట్టండి సార్. 100 మంది పిల్లల్ని సెలెక్ట్ చేసుకోండి సార్. ఈ 100 మంది పిల్లలు ఇంటర్మీడియట్ ఎక్కడ జాయిన్ చేయాలో చూసి వాళ్ళు ఎగ్జామ్ రాసిన తర్వాత ఈ మార్కులు ఈ మార్కులు టాలీ చేయండి సార్.
టాలీ చేయాలి.
డెఫినెట్గా చేంజ్ వస్తుంది సార్. దాన్ని సస్టైన్ చేసేవాళ్ళు 30% ఉంటారండి పిల్లలు. 70% ఇందాక మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు, పల్లెటూరు నుంచి సిటీకి వచ్చిన పిల్లలు వీళ్ళు ఈ 10th class వరకు వీళ్ళ తాలూకా బిహేవియర్ చాలా బాగుంటుందండి పిల్లలు.
యాహ్! అవును.
ఇంటర్లోకి ఎంటర్ అయిన తర్వాత వీళ్ళ తాలూకా యాటిట్యూడ్ మారుతుంది. మారడానికి చుట్టుపక్కల అనేక రకాల పరిస్థితులు వాళ్ళకి విపరీతంగా హెల్ప్ చేస్తాయి. ఈ హెల్ప్ చేసే నేపథ్యంలో కొందరు ఫెయిల్ అవుతారు సార్.
సార్, ఈ అకాడమిక్ ఇయర్‌తో పాటు మీలాంటి ఏవైతే ఈ కౌన్సెలింగ్స్ ఉంటాయో, లేదంటే సైకాలజీ రిలేటెడ్ కానివ్వండి, ఇంకా సాఫ్ట్ స్కిల్స్ రిలేటెడ్ కానివ్వండి, రెగ్యులర్‌గానే ఇంటర్వెల్ బేసిస్‌లో తీసుకుంటే చాలా మంచిదంటారు.
చాలా చాలా మంచిది సార్. ఎందుకంటే ఇప్పుడు మనం ఫుడ్ తింటాం కదండి, భోజనం తింటాం. మనం గతంలో బ్యాలెన్స్ డైట్ అనే పదం వాడేవాళ్ళం.
అవును.
అంటే మనకు నచ్చింది తింటాం, మనకు నచ్చింది కదండి, శరీరానికి అవసరమైనది తినాలి.
అవసరం.
ఇది ఫుడ్ విషయంలో. సేమ్ ఏంటంటే academics is one part, skills is the second part. అంటే పిల్లలకి చదువుతో పాటు, అంటే మనకి పూర్వం అంటే మా టైంలో ఏం చెప్పారంటే విద్యతో పాటు వినయం, చదువుతో పాటు సంస్కారం.
యెస్.
చూడండి ఎంత చక్కటి పదాలు. విద్యతో పాటు వినయం ఉండాలి, వినయం విధేయత, చదువుతో పాటు సంస్కారం ఉండాలి. ఈ రెండు ఉంటేనే మంచి గోల్డ్ని గొప్ప ఆభరణంగా తయారు చేసి దేవుడి మెడలో వేసినట్టు. ఇప్పుడు చూడండి, దేవుడి మెడలో ఒక హారం వేసాం అనుకోండి, ఎంత గొప్పగా చూస్తామంటే దేవుడు నగలు అంటాం కదా. అంటే ఈ ఎప్పుడైతే మనిషికి ఇవి ఉంటాయో, అంటే చదువు టీచర్స్ చెప్తారు, విద్య అదే టీచర్స్ చెప్తారు, లెక్చర్స్ చెప్తారు, సంస్కారం ఎవరు చెప్తారు, వినయం ఎవరు చెప్తారు అంటే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, చుట్టూ ఉన్న సమాజం, అప్పుడప్పుడు మాలాంటి వాళ్ళు. అంటే మాకు అవకాశం ఇస్తే. జనరల్గా పిల్లలు కూడా కామెంట్ చేస్తూ ఉంటారు, మీరందరూ హ్యాపీగా జీవితాన్ని లీడ్ చేస్తారు, ఇప్పుడు మీరు పెద్దవాళ్ళు అయిపోయారు కనుక మీరు ఎన్ని కబుర్లు అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఉదయం 6 గంటలకు లేవండి, బాగా చదువుకోండి, అమ్మా నాన్నని ప్రేమించండి, అమ్మా నాన్నని గౌరవించండి, టీచర్స్ని రెస్పెక్ట్ చేయండి అంటుంటారు. కానీ కింద కామెంట్ చేస్తారు, మా టీచర్ సంగతి మీకు తెలుసా? అందరు టీచర్లు అలా ఉండరు సార్, అందరు పేరెంట్స్ అలా ఉండరండి.
యెస్.
Teacher is the second parent sir,
కానీ అందరి లైఫ్‌లో మీరన్నట్లు మిగతా వాళ్ళ దానికన్నా కూడా ఇప్పుడున్న సమాజంలో చూసుకుంటే మీలాంటి వాళ్ళ యొక్క ఇంపార్టెన్స్ అయితే చాలా ఉంది అండి.
నో డౌట్. అంటే పెంచుతున్నారు సార్, అదేం లేదు.
అవును.
న్యూక్లియర్ ఫ్యామిలీ వచ్చింది కనుక మా వాల్యూ పెరిగింది అంతే, అంతే తప్ప అసలు మా రోలే ఉండకూడదు అంటాను నేను.
సార్, మళ్ళీ యూత్ దగ్గరికొస్తే గిన ఇంకొక ఫైనల్ థింగ్ ఏంటంటే, వన్స్ వాళ్ళ యొక్క స్టడీస్ అయిపోయాక చాలామంది ఇప్పుడు జాబ్స్‌కి అలా వెళ్ళే టైంలో కూడా వాళ్ళకి ఆ ఇంటర్వ్యూ స్కిల్స్ అనేది కూడా చాలా ల్యాక్ ఆఫ్ ఉంటుంది. సో, అలాంటి వాళ్ళకి సంబంధించి కూడా మీ దగ్గర నుంచి ఏదన్నా కొన్ని కోర్సెస్ లాంటిది ఏమన్నా ఉందా?
ఎస్ అండి. ఇంటర్మీడియట్ పూర్తయిన, డిగ్రీ పూర్తయిన తర్వాత కూడా పిల్లలకి మేము జాబ్ స్కిల్స్ అని కొన్ని ట్రైనింగ్స్ ఇస్తాం. ఇంకా చెప్పాలంటే మనకు ప్రధానమంత్రి గారు ఒక శిక్షణా శిబిరాల ద్వారా 45 days 3 months free of cost కోర్సులు ఉన్నాయండి. సో ఈ కోర్సుల ద్వారా చాలా వరకు పిల్లలకి ఒక స్కిల్ని ఇస్తామండి.
ఓకే.
అంటే స్పోకెన్ ఇంగ్లీషు, కొంత గ్రామరు, తర్వాత కొన్ని స్కిల్స్ ఇచ్చిన తర్వాత ఈ 1.5 month 3 months training అయిపోయిన తర్వాత జాబ్ పొందిన పిల్లలు చాలామంది ఉన్నారు.
ఓకే.
ఈ కోర్సులు చాలా చోట్ల ఉన్నాయండి. ఇవి పిల్లలు జాయిన్ అవ్వాలి.
కాకపోతే కాలేజీకి వెళ్ళినట్టు పక్కాగా 9 o'clock నుంచి 5 o'clock దాకా అక్కడికి వెళ్ళాల్సింది. అంటే మీరు ఇంటర్ పూర్తి చేయండి, డిగ్రీ పూర్తి చేయండి, 10th class పూర్తి చేయండి, స్కిల్స్ని మనం తీసుకోవాలి. అక్కడ మీ ఇంటర్వ్యూ టెక్నిక్స్, రెజ్యూమ్ ప్రిపరేషన్. అంటే ఉద్యోగం చేస్తున్నప్పుడు చాలామంది అంటారు, ఓ 10,000 రూపాయలు తీసుకోవాలంటే ఒక దగ్గర పని చేస్తున్నప్పుడు అక్కడ పని చేసి అప్పటిదాకా చదువుకున్నారు కదా, డిగ్రీ పూర్తయింది.
అవును.
డిగ్రీ పూర్తయిన వారు కూడా అల్లచిల్లరగా తిరిగే పిల్లలు ఉంటారండి. అసలు వాళ్ళకు ఒక దగ్గర పని చేసినప్పుడు ఒక ఆయన దగ్గరికి వెళ్ళి ఎలా నించోవాలి, ఎలా మాట్లాడాలో కూడా తెలియదు.
తెలియదు.
తెలియనప్పుడు తప్పనిసరిగా దాని ఇంపాక్ట్ ఉంటుంది కదండి. అందుకని మేము ఏం చేస్తామంటే కామన్ స్కిల్స్ కొన్ని ఉంటాయి సార్. How to behave, నువ్వు ఎట్లా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ కూడా మన ఇంటర్వ్యూ టెక్నిక్స్ ద్వారా ఇస్తామండి. ఇది ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్, అంటే ఏదైనా ఒక ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఎక్కడైనా పెట్టి పిలిస్తే ఒక రకం, లేదంటే ఆఫ్లైన్. ఇప్పుడు ఆన్లైన్లో కూడా చాలామంది పిల్లలు అప్రోచ్ అవుతున్నారు. చాలా రీజనబుల్గా మనం పిల్లలకి చేస్తున్నాం ఈ ప్రోగ్రామ్. గవర్నమెంట్ కూడా చాలా అద్భుతంగా స్కిల్ డెవలప్మెంట్ ఇస్తుంది సార్, కానీ చాలామంది యూజ్ చేసుకోవట్లా.
ఓకే. సో మీ వరకు వస్తే గిన ఈ ఆన్లైన్ కోర్సెస్ అని అంటున్నాం కదా, సో ఏదైనా ఒక పర్టికులర్ టాపిక్స్ మీద అనుకున్నా కూడా జనరల్గా ఒక 1 week, 10 days, 15 days అలా ఏమైనా కరికులం ఉంటుందా sir?
Yes, one day అంటే డే అని కాదండి, అవర్సే కదండి. 1 hour, 2 hours, 3 hours అంటే మాకు ఒక 10 to 15 hours time ఇవ్వగలిగితే ఈ స్కిల్స్ అన్నిటినీ, బేసిక్ స్కిల్స్ అన్ని అంటే కావాల్సిన ఇవ్వగలమండి.
Yes. Okay. Okay.
అంటే ఈ మధ్య కొంత షార్ట్ టర్మ్ కోర్సులు వస్తున్నాయి కదండి. ఒక 1.5 month నువ్వు ఏ డిగ్రీ చెయ్యి, ఒక జస్ట్ 1 month course complete చేస్తే ఒక జాబ్ వస్తుంది.
Yes.
అంటే ఒక 20,000, 30,000, 1,00,000 రూపాయల జాబ్ రావడానికి కూడా జస్ట్ 1 month, 2-3 months course ఉన్నప్పుడు ఈ స్కిల్స్ ఇవ్వడం పెద్ద విషయం ఉందండి. డెఫినెట్గా ఇవ్వచ్చు సార్. ఇది 100% మేము చేస్తున్నాం. చాలా సూపర్ డూపర్ హిట్ అయింది. ఎస్పెషల్లీ మన స్వచ్ఛంద సేవా సంస్థలు ఉంటాయి కదండి, రోటరీ క్లబ్ కానీ, లయన్స్ క్లబ్ కానీ, జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ కానీ, అలాగే వాసవి ఇంటర్నేషనల్ కానీ, ఇవన్నీ కూడా చేసే పనులు ఏంటంటే ఇలాంటి కోర్సెస్ అన్నింటినీ కూడా వీళ్ళు పేమెంట్ చేసి పిల్లలకి చేస్తుంటారు. అంటే హ్యాట్సాప్ ఈ ఆర్గనైజేషన్స్ అన్నిటికీ కూడా మనం హ్యాట్సాప్ చెప్పాలి సార్.
Yes. కానీ మీ గురించి నేను తెలుసుకున్నప్పుడు మాత్రం మీరు ఎక్కువగా అంటే ఫస్ట్ నుంచి కూడా అంటే you based from Rajahmundry and Rajahmundry ప్రజలకి ఎప్పుడు మీ సేవలు అయితే అందుబాటులో ఉంటున్నాయి, అక్కడే ఎక్కువ మీరు యాక్టివిటీస్ చేస్తున్నారు కదా. అదేవిధంగా మిగతా ప్రాంతాల్లో కూడా మీలాంటి వాళ్ళని బిల్డ్ చేసి మిగతా ప్రాంతాల్లో కూడా ఏమైనా సర్వీసెస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారా సార్?
ఎస్ సార్, రాజమండ్రి నా బేస్ ప్లేస్ కనుక, నా బర్త్ ప్లేస్ అక్కడ, నేను అక్కడ నివసిస్తున్నాను కనుక రాజమండ్రిలో 100% ఎక్కువ కార్యక్రమాలు జరుగుతుంటాయి. రిమైనింగ్ కూడా మేము ఆల్రెడీ జరుగుతున్నాయి సార్. ఇప్పుడు మాకు అంటే జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ బేస్ చేసుకొని మా అన్ని జిల్లాలో, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో చాలా చోట్ల ఈ కార్యక్రమాలు, అంటే మా గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటారండి, ఓ వింగ్ ఉంటుంది కదా, మేమందరం కూడా చాలా ప్రోగ్రామ్ చేస్తుంటాం రెగ్యులర్గా.
అవును.
100% చేస్తుంటాం. మాకు ఎవరైనా సరే పర్సనల్గా అప్రోచ్ అయినా కూడా వాళ్ళకి 100% చేయగలం కూడా, చేయిస్తాం.
ఓకే.
మేము చేయడమే కాదండి, ఒకవేళ మాకు అవకాశం లేదు, మీకు అక్కడ సోర్స్ను కూడా ఇవ్వగలం. ఇప్పుడు కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, సాఫ్ట్ స్కిల్స్ కానీ, కౌన్సిలింగ్ కానీ, కెరీర్ గైడెన్స్ సంబంధించి ఆన్లైన్, ఆఫ్లైన్ ఈ మూడు తెలుగు ప్రాంతాలు, అంటే మన స్టేట్ని విడగొట్టడానికి కాదు ఉద్దేశం, అంటే మన ప్రాంతాల వారీగా చెప్తే ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ, ఈ ప్రాంతాల్లో ఎక్కడైనా మనం కార్యక్రమాల్ని ఆన్లైన్, ఆఫ్లైన్ నిర్వహించగలం చాలా సమర్థవంతంగా, రిజల్ట్ ఓరియంటెడ్గా.
రైట్. రైట్. అదే. రైట్.